Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు అంటే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికైతే 2000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ 4000 రూపాయలు, ఇక 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అదిరిపోయే శుభవార్తలను ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు దీంతో పాటుగా ఎవరికైతే ఇంకా పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కానీ, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కానీ, జూలై నెల జూన్ నెల పెన్షన్ డబ్బులు కానీ ఎవరికైతే ఇంకానైతే డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇంకా ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ ఆ పెన్షన్ డబ్బులను తిరిగి పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అదిరిపోయే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇలా పెన్షన్ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, ఆ జమ కానటువంటి పెన్షన్ డబ్బులు తిరిగి మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేసుకోవాలంటే జమ చేయాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారం అనేది తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ జమ కానటువంటి పెన్షన్ డబ్బులు మళ్ళీ ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఆ కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు కట్ అయినట్టు కిందికైనా లేదంటే మళ్ళీ జమ చేస్తారా తెలుసుకుందాము. ఇక మొన్న జమ చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణలో అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు దాదాపు 6 లక్షల నుంచి 8 లక్షల మందికి ఈ మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను విడుదల చేయబోతుంది అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు వీడియోని లైక్ చేయడం లేదు. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను ఎన్నికల హామీ మేనిఫెస్టోలో గత 2 సంవత్సరాలకు ముందు హామీ ఏదైతే ఇచ్చారో ఇక హామీని నెరవేర్చుకునేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇప్పటివరకు జారీ చేసినప్పటికీ ఆ కొత్త అర్హతల జాబితా అనేది ఇప్పటివరకు అయితే ఇంకానైతే సిద్ధం కాలేదంట. దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలోపు కొత్త అర్హతల జాబితా సిద్ధం చేసి డిసెంబర్ నెలలోనే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే యోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నట్లుగా సమాచారం. ఇక కొంత బడ్జెట్ కారణంగాను కూడా ఈ కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయలేకపోతున్నామని మంత్రి సీతక్క మనకైతే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎప్పుడైతే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారో ఇక అప్పటి నుంచి మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇక పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేసింది. ఇక ఎవరికైతే సెప్టెంబర్ నెల అంతకుముందు నెలలు పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ వచ్చే నెలలో ఆ పెన్షన్ డబ్బులను కలుపుకొని 2 నెలల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.